కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తుంది నేను. ఈరోజు అయితే మా స్టోర్ కీపర్ నాకు 3 చోట్ల డెలివరీలు ఇచ్చాడు. ఇది వచ్చేసి సాల్మియా మెయిన్ అంటే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. దీని వెనక ఒకటి ఉంది, అది సాల్మియా చిన్న సూపర్ మార్కెట్. ఆ పక్కన ఇంకోటి ఉంది, అది వచ్చేసి సిద్దిక్ ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. ప్రస్తుతానికైతే నేను మార్నింగే లోడ్ చేసుకొని, అంటే నాకు 6కే డ్యూటీ మొదలవుతుంది కాబట్టి 6కే కంపెనీకి వెళ్ళేసి లోడ్ చేసుకొని సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కాదు, బ్యాక్ సైడ్. చూడండి, ఇది బ్యాక్ సైడ్ అంటే రిసీవింగ్ ఏరియా. ఇక్కడ సరుకు రిసీవ్ చేసుకుంటారు. మా కంపెనీ మర్చెండైజర్ అతని కోసం వెయిటింగ్. అతను వస్తే సరుకు దించేసి లోపల చెక్ చేసి నెక్స్ట్ ఇంకో సాటికి వెళ్తాము. అతను వస్తే సరుకు దించేసి చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. ఇంకొంచెం ముందు పక్కన చూపిస్తాను చూడండి. ఇది సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ బ్యాక్ సైడ్. మా కంపెనీ మర్చెండైజర్ అయితే వచ్చేసాడు. అతనికి బిల్లు ఇస్తున్నాను. అతను ఇంకా బిల్లు లోపల పట్టుకెళ్ళి అక్కడ బిల్లు సబ్మిట్ చేసి ఎప్పుడు సరుకు దించమంటే అప్పుడు, అంటే మా లైన్ ఎప్పుడు వస్తే అప్పుడు సరుకు దించుతాం. ఇంకా మా కంపెనీ మర్చెండైజరు బిల్లు పట్టుకెళ్తున్నాడు లోపలికి. ఇంకా అతను లైన్లో వెళ్ళి పెడతాడు. లైన్లో పెడితే వాళ్ళు ఎప్పుడు సరుకు దించమంటే అప్పుడు దించాలి. ఇంకా సరుకు చిన్న తలబియ అంటే చిన్న కొంచెమే సరుకు, పెద్ద సరుకు కాదు. సరుకు అయితే దించేసాను చూడండి. ఇంకా దీన్ని లోపల పట్టుకెళ్ళి రిసీవింగ్ చేయించాలి. సరుకు దించి రిసీవింగ్ ఏరియా పట్టుకొచ్చాము. ఫుల్ క్రౌడ్ ఉంది లోపల, ఎంతసేపటికి అవుతుందో తెలియదు. ఫస్ట్ అయితే అయిపోయింది. రెండోది కూడా సాల్మియా ప్రాంతంలోనే సరుకు దించి అతనికి ఇచ్చేసాను. ఇంకా మూడో సైడ్ బయలుదేరుతున్నాను. ఇది కొంచెం పెద్దది, మూడోది. మూడో సైడ్కి బయలుదేరుతున్నాను. మూడో చోటుకి అయితే వచ్చేసాను. ఇదే సిద్దిక్. ఈ ఏరియా పేరు సిద్దిక్. ఇది పెద్ద సూపర్ మార్కెట్. అయితే బ్యాక్ సైడ్ ఇది రిసీవింగ్ ఏరియా. ఇక్కడే సరుకు దించేది. మా కంపెనీ మర్చెండైజర్ వచ్చి బిల్లు పట్టుకెళ్ళాడు లోపలికి. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే సరుకు దించమంటారో అప్పుడు ఇంకా దించేసి లోపలికి పట్టుకెళ్తాము. ఇంకా తర్వాత రిసీవింగ్ చేయించేసి లోపల పెట్టేస్తాము. ఇది అయిపోయిన తర్వాత నేను కంపెనీకి వెళ్ళిపోతాను. ఇంకా ఈ ఏరియా పేరు సిద్దిక్. ఈ సిద్దిక్ సూపర్ మార్కెట్లో ఇది మా కంపెనీ స్టాండ్, లండన్ చాక్లెట్ కనిపిస్తుంది కదా. మా కంపెనీ పేరు లండన్ చాక్లెట్. ఇప్పుడు నేను తీసుకొచ్చిన సరుకు అంతా ఇక్కడ దించి ఇక్కడ పెట్టాలి. ఇక్కడ మా కంపెనీ ఐటమ్స్ చూడండి, స్నికర్స్ ఎన్ని ఐటమ్లు ఉన్నాయి చూడండి దాంట్లో స్నికర్స్లోని. ఇవి మొత్తం అన్నీ ఇంపార్టెంట్ ఐటమ్స్ మొత్తం అన్నీ, అంటే విదేశాల నుంచి ఇక్కడికి డైరెక్ట్గా తీసుకొచ్చి అమ్మేటి. అంటే ఇక్కడ కూడా ఇలాంటివి ఇక్కడ కూడా ఉంటాయి, కానీ మేము ఒరిజినల్స్ తీసుకొచ్చి అమ్ముతాం. ఇప్పుడు కిట్కాట్ ఉంది. ఈ కిట్కాట్ వచ్చేసి మా దగ్గర ఒరిజినల్ ఉంటుంది.
లోకల్లో కూడా కిట్ కాట్ ఉంటాయి. అలా కాకుండా మేము ఒరిజినల్ కిట్ కాట్ ఎక్కడి నుంచి, లండన్ నుంచి వస్తుంది. ఆ లండన్ నుంచి, అమెరికా నుంచి వస్తుంది కదా, వాటిని తీసుకొచ్చి అమ్ముతాం ఇక్కడ. అది మా కంపెనీ స్పెషాలిటీ. ఈ ఒరియో బిస్కెట్ ఇది ఇక్కడ ఉంటుంది, కానీ ఇది అక్కడి నుంచి డైరెక్ట్గా ఒరిజినల్ తీసుకొచ్చి అమ్ముతాం. దానివల్ల ఇక్కడ ఇది రేటు కూడా చాలా ఎక్కువ, డబుల్ ఉంటుంది రేటు కూడా. ప్రతి ఒక్కటి రేట్ డబులే ఉంటాయి. ఇవి చూడండి మీకు, ఇవి సిల్క్ మన ఇండియా టీవీ ఇండియా నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతాం. ఇది వచ్చేసి ఒకటి 880 బిల్స్, అంటే దాదాపు 250 రూపాయలు పడుతుంది. మన ఇండియాలో తక్కువ పడుతుంది కదా, ఇది 250 రూపాయలు పడుతుంది ఒకటి. ఇలా మొత్తం అన్నీ మా కంపెనీ ఐటమ్స్ మొత్తం అన్నీ ఇంపోర్ట్ ఐటమ్స్ మొత్తం అన్నీ, అంటే విదేశాల నుంచి డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి ఒరిజినల్స్ అమ్ముతాం. సరుకు అయితే దింపినాము. ఇది అది, ఇది అది ఇంకా లోపలికి పట్టుకెళ్ళి రిసీవింగ్ చేయించాలి. రిసీవింగ్ చేపిస్తే మా కంపెనీ బట్టి లోపల మొత్తం అంతా సెట్ చేస్తాడు. తర్వాత నా పని అయిపోతుంది, నేను కంపెనీకి వెళ్ళిపోతాను.